ఈరోజు మనం tularasi వారి గురించి తెలుసుకుందాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం tularasi వారికి మరో 2 రోజుల్లో 5 శుభవార్తలు అయితే వినబోతున్నారు. చుట్టూ కూడా ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని tularasi వారు ఒంటరిగా చూడండి. ఎందుకంటే మీరు వినబోయే ఆ 5 శుభవార్తలు మీకు చాలా ముఖ్యమైనవి. ఒంటరిగా చూడమని ఎందుకు అనవలసి వస్తుంది అంటే వీడియోని చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక tularasi వారు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారో, మరో 2 రోజుల్లో వారు వినాలి అనుకుంటున్న శుభవార్తలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలుస్తాయి. వీడియోని మాత్రం ఎవరూ లేనప్పుడు మాత్రమే సీక్రెట్గా చూడండి. tularasi వారు ఎప్పుడైనా కానీ చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే tularasi వారు ఏదైనా కానీ మనసులోనే ఉంచుకుంటారు. ఎప్పుడు మీరు ఎవరైనా వెళ్ళి tularasi వారి దగ్గరకు వెళ్ళి మీ యొక్క సీక్రెట్లు గనక చెప్పారు అంటే గనక ఎదుటి వారి యొక్క సీక్రెట్లు ప్రాణం పోయినా కూడా బయట పెట్టరు. అంత నమ్మకం ఉన్న వ్యక్తులు అన్నమాట tularasi వారు. ఇక జీవితంలో మంచి స్థితికి వెళ్ళడానికి ఎంతో కష్టపడతారు. ఇక అంతేకాకుండా ఏదైనా ఒక పనిని కనుక వీరికి అప్పచెప్తే ఆ పని పూర్తయ్యే వరకు కూడా అస్సలు నిద్రపోకుండా ఆ పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయేంత వరకు ఈ యొక్క శక్తివంతులుగా ప్రయత్నిస్తారన్నమాట. కాకపోతే వీరి దగ్గర ఉన్న ఒకే ఒక వీక్నెస్ పాయింట్ ఏంటి అంటే కనుక tularasi వారికి కాస్తంత కోపం అనేది ఎక్కువ అని చెప్పుకోవచ్చు. మిగతా రాశుల వారిని అందరితో పోల్చుకుంటే tularasi వారికి కోపం అనేది కొంచెం ఎక్కువ. దీనివల్ల ఏంటంటే శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారన్నమాట. మీరు ఒక్క మాట గుర్తుంచుకోండి, ఏ పరిస్థితుల్లో మీకు కోపం వచ్చినా కానీ తన కోపమే తన శత్రువు అనే మాట మాత్రం గుర్తుంచుకోండి. వీరి యొక్క కోపం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే చాలా తారాస్థాయిలో ఉంటుందన్నమాట. కోపము వీరి యొక్క కోపం అంటే ఎవరి మీదైతే వీరికి కోపం వస్తుందో ఆ కోపం వల్ల ఖచ్చితంగా ఎదుటివారు బలవ్వాల్సిందే తప్ప లేకుండా అస్సలు కోపడు. ఎదుటివారు తన విషయంలో ఏదైనా తప్పు చేసి దానివల్ల కనుక వీరికి ఏదైనా కానీ ఒక నష్టం జరిగింది అంటే మాత్రం ఆ నష్టాన్ని వీరు తట్టుకోలేరన్నమాట. దానివల్ల వారికి విపరీతమైన కోపం వచ్చి అవతల వారికి ఒక నరకాన్ని చూపిస్తారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ tularasi వారికి కోపం తెప్పించకుండా ఉంటే అది చాలా ఉత్తమమైన మార్గం అనమాట. ఎందుకంటే ఆ యొక్క కోపం తెప్పించే ప్రయత్నం చేసిన వారికి ఏదైనా ఒక నష్టం కలిగించే ప్రయత్నం చేసినా కూడా వారు తారాస్థాయిలో రెచ్చిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. tularasi వారు బోలాశంకరుడితో సమానం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బోలాశంకరుడు దగ్గరికి మనం వెళ్ళి పలానా మేము తప్పు చేశాము, మా తప్పుల్ని క్షమించండి స్వామి, మమ్మల్ని ఆ పాపాల నుండి కాపాడండి స్వామి, మమ్మల్ని చల్లగా చూడు స్వామి అని చెప్పి మనం ఆ బోలాశంకరుడి దగ్గరికి వెళ్ళి మన తప్పులన్నింటినీ కూడా ఒప్పుకొని స్వామివారిని క్షమించమని అడిగాము అంటే ఆ బోలాశంకరుడు వెంటనే క్షమించేస్తాడు.
అడిగిన కోరికలన్నీ కూడా తప్పకుండా తీరుస్తాడు. అదేవిధంగా tularasi వారు కూడా వారి దగ్గరకు వచ్చి తప్పు చేసిన వారు నా వల్లే నీకు నష్టం జరిగింది, నన్ను క్షమించు అని చెప్పి అడిగితే మాత్రం వెంటనే క్షణం ఆలోచించకుండా మనసులో ఏమీ పెట్టుకోకుండా గతాన్ని మర్చిపోయి చాలా ఈజీగా వారిని క్షమించేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు ఒక్కొక్కసారి ఖచ్చితంగా ఏదైనా అనుకుంటే అది ఏదైనా ఒక వస్తువు వారిది అని చెప్పి అనుకుని దానికోసం వీరు గనక ప్రయత్నిస్తే కనుక ఆ వస్తువు ఖచ్చితంగా వారిదవ్వాల్సిందే. అంత గట్టి ప్రయత్నం అయితే చేస్తారన్నమాట. ఆర్థికంగా tularasi వారు చాలా నష్టపోయారు ఇప్పటి వరకు, కానీ ఇప్పటి నుంచి వారికి ఎటువంటి నష్టాలు జరగవు. ఎందుకంటే వారి యొక్క గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉంది కాబట్టి ఆర్థికంగా కానీ, వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ tularasi వారికి ఎటువంటి నష్టాలు జరగవు. కానీ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం, వ్యయం, లాభం, నష్టం చూసుకుంటే గనక దేని మీద కూడా ఎక్కువ పెట్టుబడులు పెట్టకండి, ఆచితూచి అడుగులు వేయండి. అంటే మొదటి శుభవార్త మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. మీ ఇంట పెళ్లి బాజాలు అనేవి మోగబోతున్నాయి అన్నమాట. ఈ పెళ్లి బాజాలు అని ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే కనుక tularasi వారు ఎవరైతే వివాహం అనేది జరగలేదో, ఎవరైతే వివాహం కోసం ప్రయత్నాలు జరుపుతున్నారో వారికైతే ఇప్పుడు మంచి మంచి సంబంధాలు కుదిరి వారి ఇంట పెళ్లి చూపులు అనేవి జరిగి పెళ్లి బాజాలు మోగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది వారికి నిజంగా చాలా చాలా పెద్ద శుభవార్త అన్నమాట. ఇక అంతేకాకుండా వారు కోరుకున్న వ్యక్తులను పెళ్లి చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే ఎవరైతే లవర్స్ ఉన్నారో ఆ లవర్స్ కూడా కోరుకున్న వ్యక్తులు ఒకరినొకరు ప్రేమించుకొని ఉంటారు. వారు ఒకరినొకరు అర్థం చేసుకొని వారి మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్ అన్నీ కూడా తొలగిపోయి వారి యొక్క వివాహం జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక tularasi వారు ఎవరైతే ఉన్నారో ఇక మంచి వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే మీరు ఏ ఏ పరిహారాలు చేసుకుంటే మీకు ఇంకా మంచి శుభ ఫలితాలు కలుగుతాయో, మీరు చేస్తున్న పనిలో నష్టాలు జరగకుండా ఉంటాయో అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక tularasi వారికి ఎందుకంటే ఎవరూ పక్కన లేనప్పుడు చూడండి ఈ శుభవార్తలు, ఎవరు పక్కన లేనప్పుడు ఒంటరిగా ఉండి చూస్తే మీకే మంచిదనమాట. మీ శత్రువులు ఎవరైతే ఉంటారో వారు మీరు ఎప్పటికీ కూడా మీ శత్రువులు అని చెప్పి గమనించలేరన్నమాట. మన వల్లే కదా ఈ శుభవార్తలన్నీ కూడా వీరితో పంచుకుందామని చెప్పి అనుకుంటారు. దీనివల్ల ఏమవుతుంది అంటే మీకు జరగబోయే శుభవార్తలు, జీవితంలో మీరు ఎదురు చూసే శుభవార్తలు జరుగుతున్నప్పుడు ఈ శత్రువులు వారి వెన్నంటే ఉంటారు. కాబట్టి వారు ఆ శుభవార్తలు జరగకుండా ఆపేస్తారన్నమాట. అంతేకాకుండా ఆ కార్యాలయాలు అంటే శుభకార్యాలు జరుగుతున్నాయో ఏదో ఒక అవమానాలు అనేవి చేస్తారన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరికీ తెలియపరచకండి.
ఈ శుభవార్తలు మీ జీవితంలో జరగాలి అనుకుంటే మీరు ఈ వీడియోని తప్పకుండా ఒంటరిగా చూస్తే మంచిది. ఇక మీకు చిరకాల శత్రువు అని చెప్పచ్చు, లేకపోతే మీ జీవితంలో ఎంటర్ అయ్యే శత్రువు అని చెప్పచ్చు. వారి మొదటి అక్షరం ఏ పేరుతో మొదలవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్ అనే లెటర్తో ఉన్న ఆ వ్యక్తిని మాత్రం మీరు ఎంత దూరంగా పెడితే అంత మంచిదన్నమాట. ఇక వీరు వినాలి అనుకుంటున్న రెండవ శుభవార్త ఏంటి అంటే నూతన గృహణం. అంటే tularasi వారు ఎవరైతే గృహాన్ని నిర్మించాలని అనుకుంటున్నారో, ఎవరైతే ఒక స్థలం తీసుకొని ఆ స్థలంలో వీరికి నచ్చిన నూతన గృహాన్ని నిర్మించాలని అనుకుంటున్నారో వారైతే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఏప్రిల్ నెలలో దానికైతే ఒక మంచి డెసిషన్ తీసుకుంటున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరంలో నూతన గృహాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా వారికి 100% అయితే సక్సెస్ అవుతుంది. నూతన గృహ ప్రవేశం చేసే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే కనుక అనారోగ్య సమస్యలు. ఇప్పటి వరకు tularasi వారు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడి ఉన్నారో, దీర్ఘకాలిక ఇబ్బందులు మాకు ఇవి అంటే తగ్గనే తగ్గవు అని చెప్పి ఏదైతే భయాన్ని పెట్టుకుని ఉన్నారో ఆ అనారోగ్య సమస్యలు అనేవి పూర్తిగా తగ్గుముఖం పట్టి మీకు మళ్ళీ భవిష్యత్తులో రాకుండా ఉండే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇది కూడా మీకు నిజంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే tularasi వారు ఎక్కువగా నలుగురితో గడిపే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు మానసిక అశాంతి అనేది తగ్గుతుందన్నమాట. నలుగురితో కలవడం, నలుగురితో మాట్లాడడము, నలుగురు దగ్గరకు వెళ్ళి కూర్చోవటం, కాస్త టైంపాస్ చేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ చేయటం వల్ల కూడా మీ యొక్క అనారోగ్య సమస్యలు అనేవి పూర్తిగా తగ్గుతాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తర్వాత నాలుగో శుభవార్త ఏంటి అంటే ల్యాండ్ సమస్యలు. అంటే భూమికి సంబంధించి కొన్ని రకాలైన సమస్యలతో ఇప్పటి వరకు మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోవాలి అనుకుంటే కనుక tularasi వారికి ఇప్పుడు ముఖ్యంగా ఇష్టదైవం అంటే దుర్గాదేవికి పూజించుకోవటం, వెంకటేశ్వర స్వామికి శనివారం పూట పూజించుకోవటం, గురు దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవటం, వీటి వల్ల కూడా ల్యాండ్ సమస్యలు పూర్తిగా తీరిపోతాయి. ఇప్పుడు మీరు వినాలనుకుంటున్న శుభవార్త నాలుగో శుభవార్త అన్నమాట. కోర్టు లావాదేవీలు ఏవైతే ఉన్నాయో, కోర్టు సమస్యలతో ఇప్పుడు ఎవరైతే బాధపడ్డారో వీరందరికీ కూడా ఇలాంటి సమస్యలు అనేవి పూర్తిగా పోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. ఐదవ శుభవార్త ఏంటి అంటే ఆర్థిక అభివృద్ధి చెందుతున్నారనమాట. అంటే tularasi వారు ఎవరైతే కెరీర్ పరంగా ఆలోచిస్తున్నారో, ఎవరైతే మా కెరీర్ బాగుండాలి, మా భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి అనుకుంటున్నారో వారికైతే మాత్రం కొత్త కొత్త ఆలోచనలు వచ్చి కెరీర్ పరంగా కొత్త ఆలోచనలతో ఆర్థికంగా అభివృద్ధి జరిగి మంచి నిర్ణయాలు తీసుకొని వారికంటూ ఒక పొజిషన్ని ఏర్పరచుకుంటారు. కెరీర్ పరంగా ఒక మంచి స్థాయిలో సెటిల్ అవుతారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట.
విన్నారు కదండి 5 శుభవార్తలు ఏంటో. మొదటిది, మీ ఇంట పెళ్లి బాజాలు మోగుతాయి. రెండవది, నూతన గృహప్రవేశం అనేది. మూడవది, అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తగ్గుముఖం పట్టిపోతాయి. నాలుగవది, ల్యాండ్ సమస్యలు పోతాయన్నమాట. అలానే ఐదవది, కెరీర్ మరియు ఆర్థికంగా మంచి అభివృద్ధి జరిగి ఆర్థిక నిర్ణయాలు తీసుకోవటం వల్ల మీరు జీవితంలో మంచి కెరీర్లో ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. విన్నారు కదండి. tularasi వారు అందరూ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి. Thank you.